Chowdary గారు, మీరు ఇందాక కంట్రీ అంటే బ్రాడర్ వ్యూలో పాలిటిక్స్ కోసం అని చెప్పేసి నేను జాతీయ పార్టీలో చేరాను. మరి ఆ స్థాయిలో మీరు రాజకీయం చేయాలన్నా లేకపోతే అభివృద్ధి విషయాల్లో సేవ చేయాలన్నా కూడా ఎంపీగా ఉంటే అది సాధ్యమయ్యేదానికి అవకాశం ఉంటుంది, ఆ బ్రాడర్ వేలో ఆలోచించడానికి. ఇలాంటి సందర్భంలో మీరు ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేయటం అనేటువంటిది ఏమన్నా యాదృచ్ఛికంగా జరిగిందా, లేకపోతే ఉద్దేశపూర్వకమా, లేకపోతే ఏమన్నా వ్యూహం ఏమన్నా ఉందా?
యాదృచ్ఛికంగానే నాకైతే ఆఫర్ వచ్చిందండి. తర్వాత ఆలోచిస్తే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఆలోచిస్తే డెఫినెట్గా అవకాశం వస్తే ఎమ్మెల్యేగా మనం ఎన్నుకోబడితే ఇక్కడ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను అనుసంధానం చేసి పని చేపించడానికి నేను డెఫినెట్గా ఉపయోగపడతాను అనేది నా మీద నాకు నమ్మకం. ఎందుకంటే చాలా అంటే రెగ్యులర్గా పని చేసే వాళ్ళకి మాత్రం చేతి నిండా పని ఉంటుంది, కంటిన్యూస్గా ఎలైన్ అయితే. కేంద్ర ప్రభుత్వ సహాయం లేకుండా రాష్ట్రాలు అభివృద్ధి చెందవు. మన స్వతంత్ర భారతదేశంలో ఏ ఒక్క కేంద్ర ప్రభుత్వము ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఒక 5 సంవత్సరాల్లో అంత సపోర్ట్ చేసిన దాఖలాలు లేవు. 2014 నుంచి 19 లోపల, పర్టికులర్గా 18 వరకు అన్నీ సాధించగలిగాం. అంటే ఇప్పుడు ఎవరైనా పూర్తి అవగాహన లేని వాళ్ళు అన్ని చట్టంలో ఉన్నాయంటారు, చట్టంలో ఉన్నాయి 10 సంవత్సరాల్లో పెట్టమన్నారు. అంతేగాని అంత కంప్రెస్ చేసేసి 3-4 సంవత్సరాల్లోనే బడ్జెట్ అంతా అలాట్ చేసి తీసుకురావటం, చట్టంలో ఉన్నవి మనం విభజన చట్టంలో పెట్టినవి, చట్టంలో పెట్టనివి కూడా అనేక స్కీమ్స్ కానీ అనేక సపోర్ట్ సిస్టమ్స్లో మనం ఆంధ్రప్రదేశ్ తేగలిగాం ఆ 5 సంవత్సరాల్లో. కాబట్టి ఏ అవకాశాన్నైనా రాజకీయాల్లో ఏ అవకాశం ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. ఇప్పుడు మనకి అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ప్రజాసేవలో నిమగ్నమై, విజయవాడ పర్టికులర్గా సంతోషం ఏంటంటే కృష్ణా జిల్లాలో నేను పుట్టాను, చిల్డ్రన్స్ మాంటిసరీ స్కూల్లో చదువుకున్నాను 3-4 సంవత్సరాలు. తర్వాత పై చదువులకి బయటకు వెళ్ళటం, ఇండస్ట్రీ పెడతాం, అది వేరే విషయం. విజయవాడ మీ ఊరు ఏదంటే విజయవాడ అంటాం.